I news 16 Telugu news channel చూస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం మరియు పరిసర జిల్లాలో క్యాన్సర్ చికిత్స కోసం ప్రత్యేక ఆసుపత్రి లేకపోవడంతో రోగులు ఇప్పటి వరకు హైదరాబాద్ లేదా విజయవాడకు వెళ్లి చికిత్స పొందాల్సి రావడాన్ని దృష్టిలో పెట్టుకొని జెమ్కేర్ సంస్థ జెమ్కేర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ను ఖమ్మంలో ప్రారంభించామని సంస్థ డైరెక్టర్ డాక్టర్ శ్రీనివాస్ కుమార్ రావిపాటి తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలుగు రాష్ట్రాల్లో తొలిసారిగా 4D true beam radiation therapy మిషన్ను జెమ్కేర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఖమ్మంలో అందుబాటులోకి తెచ్చామన్నారు. ఇది ఆరోగ్య హాస్పిటల్ ప్రాంగణంలో ఏర్పాటు చేశామని తెలిపారు. ఇది ప్రపంచ స్థాయిలో అత్యాధునిక రేడియేషన్ ట్రీట్మెంట్ టెక్నాలజీలో ఒకటిగా నిలుస్తుందని, అదేవిధంగా అధునాతన పెట్ సిటీ స్కాన్ కూడా ఏర్పాటు చేశామని, దీని ద్వారా ఖచ్చితత్వమైన నిర్ధారణతో వైద్యులు ఖచ్చితత్వంతో కూడిన చికిత్సను అందించగలుగుతారని డాక్టర్ శ్రీనివాస్ కుమార్ రావిపాటి వివరించారు. ఆరోగ్య హాస్పిటల్ చైర్మన్ డాక్టర్ సుమంత్ బాబు మాట్లాడుతూ ఖమ్మంలో క్యాన్సర్ సేవలు ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. ధనార్జన లక్ష్యంగా కాకుండా సేవాభావంతోనే వైద్యం అందిస్తామని అన్నారు. ఆరోగ్యశ్రీ సేవలకు ప్రాముఖ్యత ఇస్తామని అన్నారు. ప్రపంచ స్థాయి వైద్యానికి ఏమాత్రం తీసిపోకుండా పేద ధనిక తావు లేకుండా చికిత్సలు అందించడమే మా లక్ష్యం అన్నారు. అనంతరం Gemcare cancer institute senior radiation oncologist and head department of radiation oncology doctor Sudhakar మాట్లాడుతూ క్యాన్సర్కు అవగాహన ప్రథమ ఆయుధమని, ముందుగా గుర్తిస్తే క్యాన్సర్ను పూర్తిగా నయం చేయవచ్చని ఆయన అన్నారు. అవగాహన లేమి, వైద్య సదుపాయాలు అందుబాటులో లేకపోవడం వలన చాలా మంది రోగులు 3 లేదా 4వ దశల్లో మాత్రమే ఆసుపత్రులకు వస్తున్నారన్నారు. దీంతో వారికి చికిత్స కష్టతరం అవుతుందని, ఇకపై ఈ పరిస్థితి మారాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి జిల్లాలో తరచూ స్క్రీనింగ్ క్యాంపులు ఏర్పాటు చేసి ప్రజల్లో మరింత అవగాహన పెంపొందించడమే తమ ముఖ్య ఉద్దేశమన్నారు. అనంతరం జెమ్కేర్ సంస్థ Kurnool senior consultant and general physician doctor SV Chandrasekhar మాట్లాడుతూ ఖమ్మంలో తొలి సమగ్ర క్యాన్సర్ కేంద్రంగా నిలుస్తుందన్నారు. State of the art facilities, cutting and technology అనుభవజ్ఞులైన వైద్య బృందం ద్వారా అంతర్జాతీయ ప్రమాణాలకు ఏమాత్రం తీసిపోకుండా క్యాన్సర్ సేవలను అందిస్తామని తెలిపారు. అతి త్వరలో కర్నూలులో సైతం ప్రారంభించనున్నట్లు తెలిపారు. అనంతరం సంస్థ CEO Srikanth Namburi, CMO దినేష్లు మాట్లాడుతూ ఎల్లప్పుడూ రోగి కేంద్రిత దృక్పథంతో పనిచేస్తుందని, ఆధునిక సాంకేతికతను ప్రతి ప్రాంతానికి చేరవేయడమే తమ ప్రధాన లక్ష్యమని తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని నగరాల్లో ఇలాంటి సమగ్ర క్యాన్సర్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని సంస్థ ప్రణాళికలు సిద్ధం చేస్తుందన్నారు.
ఒక 5 మినిట్స్ లో ఎంత కష్టంతో ఈ ప్రాజెక్ట్ ఈ స్టేజ్కి వచ్చింది అనేది ఎక్స్ప్లెయిన్ చేశారు. The same time doctor Sudhakar గారు రేడియేషన్ ఆంకాలజిస్ట్. సో ఈ మిషన్ ఒక కేపబిలిటీ ఏంటి అంటే, మీరు చూస్తే త్రీ ఇంపార్టెంట్ థింగ్స్. ఫస్ట్, ఈ జెమ్కేర్ హాస్పిటల్స్ ఎందుకు క్యాన్సర్ మీద ఫోకస్ చేసింది, that is the most important. మీరు చూసి ఇప్పుడు ఆలోచిస్తే, మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు.